సినీ ఇండస్ట్రీలో ఎంతో భవిష్యత్తు ఉన్న ఓ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆత్మహత్య చేసుకుంది. పలు సినిమాలకు పనిచేసిన Swapna Varma ఇంట్లోనే ప్రాణాలు తీసుకుంది. రెండు రోజుల క్రితం ఆమె ఆత్మహత్య చేసుకోగా ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. Swapna Varma ఆత్మహత్య చేసుకున్నట్లుగా నిర్ధారించారు.
Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
రాజమండ్రికి చెందిన Swapna Varma మూడేళ్ల క్రితం హైదరాబాద్కు వచ్చింది. రీసెంట్గా ఆమె మాదాపూర్ కావూరి హిల్స్లోని ఓ అపార్ట్మెంట్లో ఉంటుంది. గతంలో పలు సినిమాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉన్న స్వప్న గత ఆరు నెలలుగా ఖాళీగా ఉంటుంది. ఎలాంటి పని లేకపోవడంతో ఇంట్లోనే ఉంటుంది. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం స్వప్న ఆత్మహత్య చేసుకుంది. తన ఇంట్లోని బెడ్రూమ్లో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. కాగా తన ఇంటికి రెండు రోజులుగా ఎవరూ రాకపోవడం, అటు స్వప్న కూడా బయటకు రాకపోవడాన్ని చుట్టుపక్కల వారు గమనించారు. కానీ ఉదయం తన ఫ్లాట్ నుండి దుర్వాసన వస్తుండటంతో మిగతా ఫ్లాట్ మెంబర్స్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న మాదాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. రెండు రోజులుగా మృతదేహం ఇంట్లోనే ఉన్నట్లుగా గుర్తించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. స్వప్న మృతిపై పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులతోనే ఆమె ఈ పని చేసి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులైనా లేక మరేదైనా ఉందా అనే కోణాలలో కూడా విచారణ జరుపుతున్నారు. అటు ఆమె మృతి విషయాన్ని కుటుంబ సభ్యులకు అందించారు. సినిమా అనేది రంగుల ప్రపంచం. ఆ ప్రపంచం బయటి వారికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ అందులో ఉన్న చాలామంది కష్టాలు పడుతూనే ఉంటారు. ఫీల్డ్ను వదిలేయలేక కష్టమైనా అందులోనే ఉంటారు. అలా అని అందరి పరిస్థితి కూడా ఉండదు. కానీ స్వప్న మృతితో ఆమె ఇండస్ట్రీ ఫ్రెండ్స్ షాక్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.